ఈ దేశం ఆదర్శవంతులను చూసింది భారతదేశం. భా అంటే కాంతి, రథ అంటే ఇచ్చేది, ప్రపంచానికి కాంతినిచ్చే దేశం. ఏమంటే ఇలాంటి కాంతిని వెలుగునిచ్చేటువంటి దేశం ప్రపంచంలో నిలబడుతుంది. ఈ దేశం ప్రపంచంలో మన విచిత్రమైన దేశం. ఆ న్యూజిలాండ్ దేశంలో అందరూ ఒకటే కలర్లో ఉంటారు, ఎర్రగా ఉంటారు అందరూ కూడా. ఆ దేశంలో ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఎప్పుడు భోంచేసినా ఒకే రకమైన వంటకం ఉంటుంది, పిజ్జా, బర్గర్. ఎవరితో మాట్లాడినా ఇంగ్లీష్ భాషలో మాట్లాడతారు. ఎవరిని కొలుస్తారనుకుంటే ఒకే ఒక పరలోకం ఉన్న ప్రభువ అతన్ని మాత్రమే కొలుస్తారు. కానీ మీకు తెలిసిన అలాంటి న్యూజిలాండ్ నుండి ఒక చదువుకున్న వ్యక్తి, ఒక విద్యావంతుడు, ఒక రీసెర్చ్ స్కాలరు భారతదేశానికి వచ్చి కశ్మీర్ నుంచి కన్యాకుమారి తిరిగి ఒక ఆరు నెలల తర్వాత ఇట్లాంటి వేదిక మీదకి పిలిచి కొంచెం మా దేశం గురించి చెప్పరా అని మనం అడిగితే, సార్ ఈ దేశం కాదు సార్, చాలా దేశాల్లో ఈ దేశంలో. ఎందుకో తెలిసిన ప్రపంచంలో ఎక్కడ లేని పదివేల భాషలు కలిగిన దేశం, ఐదు వేల కులాలు ఉన్నటువంటి దేశం, ఏమంటే ఏడు లక్షల యాభై వేల గ్రామాలు ఉన్న దేశం, ఇరవై ఎనిమిది వేల నగరాలు ఉన్నటువంటి దేశం, కుల కులానికి ఆచారాలు నమ్మకాలు కలిగినటువంటి దేశం. కానీ ఈ దేశంలో కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రాముడన్నా కృష్ణుడన్నా భారత మాతాకి జయన్న పలికేటువంటి భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశం నా భారతదేశం. ప్రపంచంలో ప్రతి దేశం దేశం ప్రకంపనలకి, వైబ్రేషన్స్ గురవుతున్నది మిత్రులారా. ఈ దేశం సజీవమైంది, ఈ దేశం అమరమైంది. మీకు తెలిసిన ఈ దేశంలో పది సంవత్సరాల క్రితం ఏం జరిగేదో తెలుసా? ఈ దేశంలో ఢిల్లీలో ఎయిర్పోర్ట్ లో దిగిన తర్వాత అతను విదేశీయుడు రాయబారి కావచ్చును, అధ్యక్షుడు కావచ్చును, ప్రధానమంత్రుడు, విదేశీయులు ఎవరైనా ఎక్కడికి వెళ్ళేవాళ్ళు? సమాధుల దగ్గరికి వెళ్ళి పూలమాలలు వేసేవాళ్ళు. ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళేవాళ్ళు? ఆ తర్వాత వెళ్ళి తాజ్మహల్లో సెల్ఫీలు దిగేవాళ్ళు. ఆ తర్వాత ఢిల్లీకి వెళ్ళి సంతకాలు చేసి ఎయిర్పోర్ట్ లో తిరిగి వెళ్ళిపోయేవాళ్ళు. కానీ తెలిసిన గత పది సంవత్సరాలుగా ఏం జరుగుతున్నది భారతదేశంలో? ఎయిర్పోర్ట్ లో దిగిన తర్వాత గంగా నదికి హారతిచ్చి సరైన నదిలో స్నానం చేసి రాముణ్ణి దర్శించుకునేటువంటి ఒక శుభారంభం ప్రపంచంలో ప్రారంభమైంది. దేశంలో దేశంలో మార్పు వైపు దేశం పరిగెడుతున్నది మిత్రులారా. ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ పద్దెనిమిది వందల యాభై ఏడు అనగానే ఎవరు గుర్తొస్తారు? ఝాన్సీ లక్ష్మి గుర్తొస్తుంది, అష్రఫుల్లా ఖాన్ గుర్తొస్తారు, ఈ దేశంలో రామ్ ప్రసాద్ బిస్మిల్ గుర్తొస్తారు, భగత్ సింగ్ గుర్తొస్తారు. కానీ మనకు గుర్తు రానటువంటి ఒక సంవత్సరం ఉంది, దాని పేరు ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్, పద్దెనిమిది వందల యాభై ఆరు. ఏం జరిగింది? ఒకటే కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు, సిద్ధో ముర్ము, కన్హో ముర్ము, చాంద్ ముర్ము, భైరవ్ ముర్ము నలుగురు అన్నదమ్ములు. ఆ ఇద్దరు అన్నదమ్ములకి, నలుగురు అన్నదమ్ములకి ఇద్దరు చెల్లెళ్ళు, జానో ముర్ము, పూలో ముర్ము. ఏమండి, ఒకటే కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెలు. యాభై వేల మంది సైన్యాన్ని సమీకరించారు. కొండల్లో, గుడ్డల్లో, రాళ్ళు కొట్టే వాళ్ళలో, సాధారణ ప్రజల్లో, కూలీనాలు చేసుకునేటువంటి వ్యక్తుల్లో, ఎస్సీయా బీసీయా ఇది చూడలేదండి, కులమంతా పక్కన పెట్టి మనమంతా సమాజం కోసం పనిచేయాలన్న ఆతృత కలిగినటువంటి ఒక సైన్యం ఏమంటే బయలుదేరి ఇంగ్లీష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేసింది, విజయం సాధించింది. అటువంటి వేళ ఆ ఆరుగురిని ఉరి తీసింది ఆంగ్ల ప్రభుత్వం. ఆ మొత్తం కుటుంబాన్ని కుటుంబాలని ముప్పై వేల మందిని పూర్తిగా భూస్థాపితం చేసింది. ఎప్పటి సంగతి ఇది? Eighteen fifty six. కానీ మీకు తెలిసిన ఎవరిని భూస్థాపితం చేశారో ఆ భూస్థాపితం చేసినటువంటి చోట మొక్కై మానై ఆ తర్వాత మహావృక్షమై ఈ రోజున మన భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ దేశాన్ని పరిపాలిస్తుంది. మీకు అర్థమవుతుందా దేశం ఏమవుతుందో? దేశం అర్థమవుతుందా ఎటువంటి స్థితిలో పరిగెడుతుందో? ఈ దేశానికి sixty six hundred and forty five ఆరు వందల నలభై ఐదు ఆరు వందల డెబ్బై ఐదు సంవత్సరంలో మొదటి ముస్లిం మొదటి ముస్లిం మహమ్మద్ బిన్ ఖాసిం ఈ దేశానికి దండయాత్రకు వచ్చాడు. ఆ తర్వాత పదకొండు వందల సంవత్సరాలు మహమ్మద్ గజనీ దేశానికి వచ్చాడు. ఆ తర్వాత వంద యాభై సంవత్సరాల తర్వాత మహమ్మద్ ఘోరీ దేశానికి వచ్చాడు. ఎనిమిది వందల సంవత్సరాలు ఈ దేశంలో ముస్లిములు పరిపాలించారు. ఈ దేశంలో ఉన్న ఈ ముస్లిములు, ఇప్పటి ముస్లిములు ఆ ముస్లిముల యొక్క పరిపాలకులు కాదు, వాళ్ళ వారసులు కాదు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలిసిన, నిన్నగాక మొన్న ఐదు రోజుల క్రితం మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తి ఎవరు? అసదుద్దీన్ ఓవైసీ. మీ అందరికీ తెలుసును, అసదుద్దీన్ ఓవైసీ లోక్సభలో మాట్లాడుతూ ఏమన్నాడు తెలిసినా, నేను ఔరంగజేబు వారసుడిని కాదు, నేను బాబర్ యొక్క వారసుని కాదు, ఆదర్శవంతుడైన రామచంద్రుడిని ఆదర్శవంతుని తీసుకునేటువంటి మాట చెప్పాడు. దేశం ఎటువైపు ప్రయాణం చేస్తుంది మీరు ఆలోచించండి. ఎనిమిది వందల సంవత్సరాలు ఈ భారతదేశంలో ఏమండి, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఎనిమిది వందల సంవత్సరాలు ఈ దేశంలో ఏమండి గోమాతల్ని ధ్వంసం చేసి, రక్తం చూసి, దేవాలయాలు ధ్వంసం చేసి, ఆడపిల్లల పైన అత్యాచారాలు జరిపి, హిందూ అంటే భయపడే స్థితి, కాషాయ జెండే ఎగిరేస్తే భయపడే పరిస్థితి, శోభాయాత్రలు చేయలేని పరిస్థితి, ఈ దేశంలో శివాజీని కానీ ఈ దేశంలో ఉండేటువంటి వ్యక్తుల్ని కానీ బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేనటువంటి ఒక దౌర్భాగ్యమైన, విషాదకరమైన, విషణ్ణవదమైన పరిస్థితిలో ఈ దేశం ఉంటే ఈ రోజున వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ప్రాంతం నుంచి వచ్చారు? ఏ అరబ్ దేశాల నుంచి వచ్చారు?